Audio Jungle. Audio Jungle.
BRS నాయకురాలు కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన సందర్భంగా మంగళవారం గుర్రంపోడు మండల కేంద్రంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల యోజన ప్రధాన కార్యదర్శి వేముల యాదయ్య, బీఆర్ఎస్ నాయకులు ఐతగోని కృష్ణగౌడ్, మేకా రఘుపతిరెడ్డి, కోనూరు సైదిరెడ్డి, నాగార్జునాచారి, షేక్ ఇస్మాయిల్, శ్రీనివాసాచారి, పరిపూర్ణాచారి, ఐతనగోని కృష్ణగౌడ్, కుమార్, ముడుసు నిశాంత్, నల్ల శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, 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 కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కొంచెం కొంచెం పెట్టు.
మరి కేసీఆర్ గారి కూతురు కవితమ్మ గారు మార్చి పదిహేనుకు మరి జైలుకు పోవటం జరిగింది. చేయ నేరానికి మరి పోవటం జరిగింది. అప్పుడు కేసీఆర్ గారు కూడా చెప్పారు, నా కూతురు కడిగిన ముత్యంలాగా వస్తానని చెప్పడం జరిగింది. అలాగనే ఆమె కూడా చెప్పడం జరిగింది, భయపడకుండా ఇట్లా టాటా చెప్పుకుంటూ పోయింది, నేను వస్తా మన ధైర్యంగా మంచిగా వస్తా శుభయంగా అని చెప్పుకోవడం జరిగింది. అలాగనే ఐదు నెలల పదిహేను రోజులకు కూడా ఆమెకి ఈరోజు సుప్రీంకోర్టు వారు మరి తీర్పిచ్చడం జరిగింది. ఆమెకు ఎలాంటి సాక్ష్యాలు దొరకలేదు కాబట్టి, ఎలాంటి సాక్ష్యాలు లేవు సరిగా కాబట్టి ఆమెకు ఈరోజు తీర్పిచ్చడం జరిగింది. ఈమెకు ఎలాంటి సంబంధం లేనట్టుగా తీర్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆమె రిలీజ్ అవ్వడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా మేము గుర్రంపోడు మండల కేంద్రంలో ముఖ్య కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు స్వీట్ పంచడం కానీ పటాలు చేయడం కాల్చడం కానీ జరిగింది. సంతోష శుభకార్యం కాబట్టి ఇక నుంచి బీఆర్ఎస్ ఇట్లా ఉండదు. బీఆర్ఎస్ అంటేనే కాంగ్రెస్లో బీజేపీ గుండెల్లో దడ పుడుతుందని కొంచెం కూడా ప్రచారం చెప్పడం జరిగింది. తెలంగాణ భవన్లో కూడా మేము కూడా చెప్తున్నాం, బీఆర్ఎస్ అంటేనే వాళ్ళకి భయం. ఎందుకంటే వాళ్ళు వస్తే మా ఆట నడవు. ఇప్పుడు ఈ మోసం చేస్తానికి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు మరి ఈ లెక్కన చాలా మోసాలు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడి నుంచి మా కేసీఆర్ గారు బిడ్డ లేని లేనందువల్లనే కొన్ని విషయాల్లో ఎక్కువ దూరం లేకపోయింది. కాబట్టి ఇక నుంచి వేరే ఉంటుంది. ఇప్పటి కేసీఆర్ కాదు, మనకు ఫోర్టీన్ కన్నా ముందున్న కేసీఆర్ లాగా రేపంచి ఉదయించి ఉగ్రహిస్తాడు. కాబట్టి దయచేసి అందరం కూడా కార్యకర్తలము మన పార్టీకి ఎవరు వచ్చినా ఎవరు ఏం సమాధానం సమాచారం చెప్పినా అందరం పాల్గొని ఇట్లనే ఏ ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
చేయని నేరానికి కవిత కవితక్క గారిని జైల్లో పెట్టడం చాలా బాధాకరం. ఆ రోజే ఆమె వెళ్తూ కంపల్సరీ నేను మంచిగా తిరిగి వస్తానని చెప్పింది. అదేవిధంగా చేయని నేరానికి కోర్టు కూడా మంచి తీర్పు ఇచ్చడం వల్ల గుర్రంపూడి మండల కేంద్రంలో చాలా సంతోషంగా ఆనందంగా ఈ బాణసంచా కాల్చి స్వీట్లు మిఠాయిలు పంచుకోవడం జరిగింది. ఆమె రావడం చేయని నేరానికి ఇలాంటి ఎప్పుడు ఇట్లా పెడితే కాంగ్రెస్ ఆటలు చెల్లవు, బీజేపీ ఆటలు చెల్లవు అని. ఎందుకంటే ఈ రుణమాఫీ కూడా సరిగ్గా జరగక ముప్పై ఒక్క వే వేల కోట్లు బడ్జెట్ రిలీజ్ చేస్తే, భట్టి గారు రిలీజ్ చేస్తే అందులో పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే ఈ ప్రజలకు ఇచ్చినారు. రుణమాఫీ మొత్తం దాంట్లో మొత్తం చాలా మా మాఫీ ఉంది. కాబట్టి ఇలాంటి ఆటలు సాగకుండా ఇకపై కఠినమైన చర్యలు తీసుకుంటామని. జై తెలంగాణ.